జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశానికి ఒక గొప్ప వరం లాంటిది, ఒక విశేషం. అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం అనేటువంటిది ఇప్పుడు జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని యావత్ భారతదేశం అంతా కూడా ఆ రాముడిని స్మరిస్తూ ఏ ప్రాంతంలో వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన నాగావళి నది మధ్యలో ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రామనామ జపాన్ని, హోమాన్ని, తర్వాత అనేక రకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాముని యొక్క గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలియాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. రాముని మార్గంలో, ధర్మ మార్గంలో అందరూ నడిస్తే గానీ తిరిగి పూర్వ వైభవం సంతరించుకోదు. సమాజం అంతా కూడా చిన్న భిన్నమైనటువంటి పరిస్థితుల్లో రాముడు ఒక్కడే అందరికీ ఆదర్శం. కనుక ఈ సందర్భంగా పురస్కరించుకొని ఈరోజు మనం శ్రీకాకుళం నాగావళి మధ్యలో ఇది ఏర్పాటు చేయడం మాత్రం చాలా అభినందించాల్సిన విషయం. ఆ నిర్వాహకులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంటే ప్రధానంగా ప్రజలందరూ కూడా ఏంటంటే హిందుత్వానికి దూరం అయిపోతున్నారు, హిందూ సంస్కృతికి దూరం అయిపోతున్నారు. దీన్ని కొంత అయినా సరే వాళ్ళలో ఒక హిందుత్వ భావన కలగజేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇది యావత్ భారతదేశంలో ఈ కార్యక్రమం తలపెట్టారు. ఇది గొప్ప విషయం. ఈరోజు మనం నిజంగా ఆ రామాలయాన్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత రాముడు ఒకటే ఆయన చెప్పినట్టు ఆదర్శవంతమైనటువంటి దాంపత్యాన్ని ఆయన అందరికీ అందించాడు. కనుక దంపతుల మధ్య ఈరోజు మనం ఎక్కడ చూసి అక్కడ గలాటాలు, గోడలతో మనం మన యొక్క జీవితాన్ని మనం చిన్న భిన్నం చేసుకుంటున్నాం. కనుక రాముని ఆదర్శంగా చేసుకుని, సీతమ్మని ఆదర్శంగా చేసుకుని మన జీవితాల్ని మనం సుఖంగా, శాంతిగా, ఆనంద మార్గంలో నడిపించుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. దాన్ని మనం రామాయణాన్ని చదివి అందులో ఉన్న అంశాలను కూడా అవగాహన చేసుకుని తదనుగుణంగా అందరూ నడిస్తే ఇది తిరిగి మన రామరాజ్యం అనేది వస్తుంది. రామరాజ్యం అనేటువంటిది కేవలం ఉచిత కరెంటు లేదా ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం, దానివల్ల రామరాజ్యం రాదు. రామరాజ్యం అంటే ప్రజలందరూ కూడా ఏ రకమైనటువంటి ఈతి బాధలు లేకుండా ఉండడమే కాకుండా న్యాయము, ధర్మము, శాంతి, వాటితో పాటు ఉండడం, అవినీతికి దూరంగా ఉండడం, అది రామరాజ్యం అంటే. కనుక అలాంటి రాజ్యం ఉన్నప్పుడే సమాజంలో ప్రజలందరూ కూడా సుఖశాంతిని అనుభవిస్తారు. మనం ఆనందంగా ఉంటాం, మిగతా జనాన్ని కూడా ఆనందంగా ఉంచుతాం. అలాంటి రామరాజ్యం తిరిగి రామాలయంతో పాటు అది కూడా ప్రతిష్ఠింపబడుతుంది అని నేను ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
జై.